మంచిర్యాల జిల్లా ఎంసీహెచ్ మాతా శిశు హాస్పిటల్లో కరెంట్ లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న బాలింతలు, చిన్నపిల్లలు. సెల్ ఫోన్ లైట్ తో ట్రీట్మెంట్ చేస్తున్న వైనం. చీకట్లో తీవ్ర భయాందోళనలకు గురవుతున్న బాలింతలు. అయోమయంలో రోగుల కుటుంబ సభ్యులు. చిన్నపిల్లలు ఉండే హాస్పిటల్లో పాముల సంచారం. కరెంట్ కోసం హాస్పిటల్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యపు సమాధానాలు. మారని ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు. అసలు పట్టించుకునే వారే లేరా? దోమలతో నరకయాతన అనుభవిస్తున్న బాలింతలు, చిన్నపిల్లలు. మంచిర్యాల జిల్లాలోని ఎంసీహెచ్ మాతా శిశు హాస్పిటల్ అనేది ఊరికి చివరన గోదావరి నది తీరాన ఉండడంతో జనసంచారం లేనందున కాలనీవాసులు గాని వెలుతురు గాని లేనందున ఇబ్బందులు పాలవుతున్న బాలింతలు, పిల్లలు. అంతేకాకుండా జనసంచారం లేనందున పాములు, తేళ్లు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నందున వైద్య సేవల కోసం వచ్చిన వారు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎంసీహెచ్ మాతా శిశు హాస్పిటల్లో కరెంట్ లేక తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటున్న బాలింతలు, చిన్నపిల్లలు. అదేంటి అని అడిగితే నిర్లక్ష్యపు సమాధానాలు. మరి ఇంత దారుణమా? ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఆసుపత్రుల మీద ప్రజలకు నమ్మకం కలుగుతున్న సమయంలో మంచిర్యాల జిల్లాలోని ఎంసీహెచ్ శిశు హాస్పిటల్లో కరెంట్ లేకపోవడంతో బాలింతలు మరియు చిన్నపిల్లల పరిస్థితి మరీ దారుణం. వారి బాధ వర్ణనాతీతం. హాస్పిటల్ ఊరు చివరన ఉండడంతో హాస్పిటల్ ఆవరణలో పాములు, తేళ్లు కూడా తిరుగుతున్నాయని అక్కడికి వచ్చిన రోగులు, వారితో వచ్చిన సహాయకులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ పరిస్థితి గురించి హాస్పిటల్ సిబ్బందిని అడిగితే దురుసు సమాధానం చెబుతున్నారని బాధితులు వాపోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు ఎప్పటికైనా ఇంతేనా? వైద్యం కోసం వస్తున్న ప్రజలకు హాస్పిటల్ వారు అందించే సేవ ఇదేనా? ప్రభుత్వాలు మారినా ప్రభుత్వ ఆసుపత్రుల సేవ మాత్రం మెరుగుపడడం లేదు. మరి ఇంత దారుణమా? హాస్పిటల్లో కరెంట్ లేకపోవడంతో సెల్ ఫోన్ లైట్తో సేవలు అందిస్తున్నారని ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? హాస్పిటల్ బెడ్ల మీద ఉన్న రోగులు గాలి లేక తమ కర్చీప్లతో ఊపుకుంటూ దోమలతో బాధపడుతున్న వైనం ఎవరినైనా నివ్వెరపోయేలా చేస్తుంది. ఒకవైపు సేవలు అందక, మరొక వైపు హాస్పిటల్ ఊరు చివరన ఉండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయోనని రోగులు మరి సహాయకులు బాధపడుతున్నారు.
ఎందుకంటే ఇంతటి చీకట్లో పాములు కూడా రావడం అక్కడ వారిని తీవ్ర ఆందోళనలకు గురిచేస్తుంది. ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని ఉంటున్నారు. అంతేకాకుండా హాస్పిటల్లో సిబ్బందిపై, వారి పనితీరుపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం నివ్వెరపోయేలా చేస్తుంది. సేవలు అందక పట్టించుకొని కళ్ళు తెరిచి హాస్పిటల్లోని పేషెంట్స్కి తగిన సౌకర్యాలు మరియు సేవలు అందించాల్సిందిగా కోరుతున్నారు. అంతేకాకుండా హాస్పిటల్ ఊరు చివరన కాకుండా ఊరి మధ్యలో ఉంటే బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారు.
ఉడకపోతాను.
ఎంతసేపు అయింది కరెంట్ పోయి?
గంట అవుతుంది. పొద్దున కరెంట్ ఉండలేదు అసలు, పోనే పోతాను, నీళ్ళు కూడా లేదు సార్ తాగుదామని.
పాపను ఆపరేషన్కి తీసుకుపోయారు. తీసుకుపోయిన వెంటనే అన్నీ రెడీ చేసినాక కరెంటు పోయింది. మళ్ళీ బయటికి తీసుకొని వచ్చారు. మళ్ళీ ఒక గంట వరకు కరెంట్ వచ్చినాక మళ్ళీ తీసుకెళ్ళారు. పాపను లోపల బాక్స్లో పెట్టారు. కొంచెం అవస్థ ఉన్నదని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కరెంటు పోయి గంట అవుతుంది. ఇప్పటి వరకు కూడా కరెంట్ రాలేదు. మరి లోపల పరిస్థితి ఎట్లున్నది అనేది ఎట్లా తెలుస్తుంది మాకు? బయట కూర్చోండి అమ్మ, మేము ఉన్నాం కదా అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు, సిస్టర్లు అందరు, డాక్టర్లు అందరు.
మీరు
మంచిర్యాల టౌన్లో మాతా శిశు హాస్పిటల్ జిల్లా కేంద్రంలో కరెంటు లేదు. చిన్నపిల్లలు, చిన్నపిల్ల తల్లులు హాస్పిటల్లో ఉంటారు. జనరేటర్ సౌకర్యం లేదు. ఎట్లా ఇట్లా జరిగితే ఎట్లా, జనరేటర్స్ ఎందుకు పనిచేయట్లేదు అని అడిగితే సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా దురుసుగా చెప్తున్నారు వాళ్ళు మనకి. ఇట్లా అయితే ఎట్లుంటుంది సిటీ టౌన్లో? మాతా శిశు హాస్పిటల్ మంచిర్యాల. పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు డైలీ ఇక్కడ పదుల సంఖ్యలో కాన్పులు జరుగుతున్నాయి. వచ్చే వాళ్ళందరూ కూడా నిరుపేదలు అయి ఉంటారు. వాళ్ళకందరికీ ఇటువంటి సౌకర్యాలు లేకుండా ఉండడం వల్ల ఎంత చిన్న పిల్లలు ఎంత అవస్థలు పడతారు, చిన్నపిల్ల తల్లులు ఎంత అవస్థ పడతారు. దీన్ని కొద్దిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టరేట్కు కూతవేటుకు దూరంలో లేదు ఇది, డిఎంఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి దీన్ని అని కోరుకుంటున్నాను.
పేరు?
నా పేరు వెంకటస్వామి.
అది కట్ల పాము అది.
కట్లపాము కట్ట కనబడుతున్నావు.
ఎంసీహెచ్లో పాము.
కట్లపాము.
ఉమాత కొంచెం తెలిసిన.
కట్లపాము.
తక్కువ తక్కువ.
అలా చేయకండి, సగం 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 అవుతుందండి అట్లా.
అట్లా పాము కాదమ్మా, అది నీళ్ళ నీళ్ళు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి OMEGA INDIA TV.